టూ మంత్స్లో మీ డబ్బులు నేను మీకు ఇచ్చేస్తానన్న, ప్లీజ్ అన్న, మీకు దండం పెడతాను.
నాకు అవసరం లేదన్న, మీ సెంటిమెంట్ నాకు వద్దబ్బా.
మా నాన్న మొహం నా మొహం చూసాన వదిలేయండి అన్న, కాలు మొక్కుతానన్న.
అన్న నాకు టూ డేస్ టైం ఇచ్చిన టూ డేస్ నాకు మనీ కావాలి.
ఉప్పేలేని కన్నీరోలికి
మా నాన్న ఆరోగ్యం మంచిగా అయితే నేను తర్వాత ఎక్కడైనా పని చేసి అప్పు తీరుస్తానన్న.
చూడన చూడన నీ కలకై, చూడన చూడన నీ కలకై.
నేను నేను అసలు తెచ్చుకున్న బయట నాకు మిత్తి వాసి మొప్పటి అవుతుంది, నన్ను గుద్ద తెగుతున్నాడు ఇంటికి వచ్చి.
నా బిడ్డ
ఓకే ఓకే అన్న, గొడవలు గొడవలు వద్దు, సింపుల్గా
ఏంది కూడా వద్దు? అమ్మని పిల్లని తెగుతున్నారు ఇంటికాడికి వచ్చాడు, అమ్మని పిల్లని తెగుతున్నారు ఇంటికాడికి వచ్చాడు.
ఏమన్నా అవుతుందేమో అని బాధగా ఉందని,
ఏం కాదులే నాన్న.
ఏడవకురా,
ఎలాగైనా నువ్వే కాపాడ. నాన్న లారీ డ్రైవర్ అన్న, యాక్సిడెంట్ అయింది రీసెంట్గానే, బోన్ ఇరిగిపోయింది.
ఓకే
ఆపరేషన్కి రెండు లక్షలు ఖర్చు అయ్యాయన్న, అయినా కూడా ఇంకా తక్కువ అవ్వలేదు. బయట అప్పు వాళ్ళేమో అప్పు వాళ్ళేమో ఇంటి ముంగటికి వస్తున్నారన్న.
కూర్చో కూర్చో, పర్లేదు అంకుల్. కూర్చో.
ఇలానే ఉందన్న నాన్న పరిస్థితి, మంచం నుండి కూడా లేవట్లేడు అసలు. నేను నాన్న తప్ప ఇంకింట్లో ఎవరు కూడా లేరన్న మాకు. సెకండ్ ఆపరేషన్ కూడా చెయ్యాలంటున్నారు. ఆ ఫస్ట్ ఆపరేషన్కే నేను అక్కడ ఇక్కడ అప్పు తెచ్చి కట్టానన్నా. ఇప్పుడు సెకండ్ ఆపరేషన్ చేయించడానికి మా దగ్గర డబ్బులు కూడా లేవన్నా. ఇంకా డాడీకి ఇలానే రోజు సెలైన్ పెట్టుకుంటూ ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఉంటున్నానన్నా.
నీకెవరు లేరు నాన్న వెనక ముందు?
లేరన్నా, మాకెవ్వరు కూడా లేరు, నేను నాన్న తప్ప ఎవ్వరు లేరన్నా మాకు.
ఇప్పుడు ఆపరేషన్ అనేది సెకండ్ చేస్తే ఛాన్స్ ఉందని చెప్పారా?
ఉందని చెప్పారన్నా, కానీ మా దగ్గర అన్ని డబ్బులు లేవన్నా.
ఎంత అవుతుందన్నారు?
రెండు లక్షల వరకు ఖర్చు అవుతుందన్నారన్నా.
సర్జరీ చేస్తే నార్మల్ అయిపోతుంది.
అవుతుందన్నారన్నా. మా నాన్నకి నేను తప్ప ఎవ్వరు లేరన్నా. మా నాన్నకేమన్నా అయితే నేను ఉండలేను, నాకేమన్నా అయితే మా నాన్న కూడా ఉండలేడన్నా.
అంకుల్ మీరు ఏడవద్దులే అంకుల్, ఏం కాదు అంకుల్. నేను చెప్ప నేను ఒకటి చెప్తానండి, మీరు ధైర్యంగా ఉంటేనే పాప ధైర్యంగా ఉంటుంది అంకుల్. మీరు అమ్మాయిని బాధ పెట్టాలంటే మీరు ఏడవండి, లేదంటే సైలెంట్గా ఉండండి.
నా బిడ్డ దిక్కులేని అనాథ అయిపోయింది.
ఏం కాదు ఏం కాదు, నేనున్నా అన్నగా నేనున్నాను, మీకేం కాదు, నేను మాట్లాడతాను.
ఏమన్నా అవుతుందనేమో.
ఏడవకురా. నువ్వు ధైర్యంగా ఉంటేనే ఇప్పుడు మీ డాడీ ధైర్యంగా ఉండేది, అర్థమైందా? నువ్వే ఇట్లా ధైర్యం కోల్పోతే మీ డాడీ ఎలా ఉంటాడు చెప్పు.
లేదక్క, మాకు ఎవరు ధైర్యం చెప్పేవాళ్ళు కూడా లేరు.
ఇప్పుడు నువ్వు కూడా మీ డాడీ ముందు ధైర్యం కోల్పోతే ఆయన కూడా ఇంకెక్కువ అదైపోతాడు కదరా.
డాడీ కోసమే కదక్క నేను ఇంతలా బతుకుతున్నాను. ఇంకా రోజుకి రెండు సెలైన్స్ పెడుతున్నానన్న. ఇంకా హాస్పిటల్కి వెళ్ళేంత డబ్బులు లేవని ఇక్కడే ఇంట్లోనే పెడుతున్నానన్న. డాక్టర్ చెప్పాడన్న కొన్ని టాబ్లెట్లు వాడండి అప్పటి వరకు ఆపరేషన్ వరకు అంటే. ఇంకా అలాగో ఇలాగో కొన్ని డబ్బులు వేరే వాళ్ళతో అడిగి ఈ సెలైన్స్ టాబ్లెట్లు యూజ్ చేస్తున్నానన్న. ఇవి కూడా నా ఫ్రెండ్స్తో బయట రిలేటివ్స్లో అడిగి తీసుకున్నానన్న డబ్బులు. వాళ్ళు కూడా అడుగుతున్నారు ఎన్ని రోజులు ఆగాలి, నా డబ్బులు నాకు ఇవ్వండి అని.
అంటే నువ్వు బయట తెచ్చింది ఎంత తెచ్చుంటావు అమౌంట్?
బయట నేను ఒక పది ఇరవై వేల వరకు తెచ్చానన్న.
తెచ్చు పది ఇరవై వేలు. ఓకే ఓకే, పట్టుకోండి అంకుల్, ఏం కాదులే, డిస్టర్బ్ చేయకు మీరు బెటర్.
అడగకూడని చోట అడిగి నాకు అన్ని సేవలు చేస్తున్నాను. మంచంలో ఉండి బాత్రూంలో కానీ నా బిడ్డే నా కొడుకు, నా కొడుకులాగా చేస్తున్నాను.
చూడనా చూడనా నీ కలకై,
ఒక ఆపరేషన్ అయితే చేయించానన్న. కానీ ఇంకా మా నాన్నకి హెల్త్ బాగా కాలేదు, ఏమన్నా అవుతుందేమో అని బాధగా ఉందని.
ఏం కాదులే నాన్న,
ఏడవకురా,
ఎలాగైనా నువ్వే కాపాడన్న మా నాన్న.
నేను చేస్తాను, నువ్వు బాధపడద్దు. నువ్వు ఏడ్చినావంటే ఇంకా ఆయన టెన్షన్ పెట్టుకుంటాడు. నువ్వు ఏడవద్దు గమ్ముండు.
ఏడవకు.
మా నాన్న ఆరోగ్యం మంచిగా అయితే నేను తర్వాత ఎక్కడైనా పని చేసి అప్పు తీరుస్తానన్నా.
ఉప్పేలేని కన్నీరోలికి.
ఏం కాదు నాన్న, నేనున్నా నీకు, గమ్ముండు, ధైర్యంగా ఉండు, నువ్వు ఏడవద్దు.
ఈ ఆపరేషన్ చేయించన్నా.
నేనున్నా నేనున్నా నువ్వు ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ఏం కాదు. నాన్న మంచిగా లేచి మంచిగా తిరుగుతాడు, నువ్వు టెన్షన్ పెట్టుకోవద్దు, భయపడద్దు.
మాకెవరు దిక్కులేరన్నా, మీరైనా హెల్ప్ చేయండి అన్నా.
చేస్తాను నాన్న, నేనున్నా.
మాకు సహాయం చేయండి అన్న.
ఏం కాదు అంకుల్, నేను చేస్తాను, మీరు దండాలు ఎంత ఏమొద్దు, నేనున్నా మీకు, మీకేం కాదు. మీరు మంచిగా మళ్ళీ సర్జరీ మంచిగా జరిగి మీరు మళ్ళీ లేచి తిరుగుతారు, నాదే బాధ్యత.
అన్న మిమ్మల్ని నమ్ముకున్నాం అన్న.
వద్దు అంకుల్, వద్దు అంకుల్, వద్దు దండాలు ఏమొద్దు. ఓకే నాన్న, ఏం కాదు. నాకు తెలిసిన వాళ్ళు కూడా మాట్లాడితే రిపోర్ట్స్ కానీ పెడతా వాళ్ళకి. లే లే లే, నువ్వు బాధపడబాకు, లే నాన్న. ఫుడ్ తిన్నాడా?
తిన్నాడన్న పొద్దున.
వచ్చాను చూడను.
స్థితి బాగాలేదు
అన్నా
ఏం పరిస్థితి బాగాలేదు, ఏం సెంటిమెంట్ మీవి?
కదా,
అన్నా అన్నా
నువ్వు కూడా చూస్తున్నావు కదన్నా.
ఏంది ఏమవుతావు నువ్వు?
మా ఫ్యామిలీ లే అన్న, మా
కోపడకన్నా అన్న,
ఇస్తాను, నువ్వు ఇస్తావు డబ్బులు?
రిలేటివ్. మాట్లాడతాను కొద్దిసేపు
ఏం మాట్లాడతావు? చూడు ఎన్ని రోజులైంది చూడు ఫస్ట్.
అన్న భయపడదన్నా నా బిడ్డ
నేను నేను అసలు తెచ్చుకున్న బయట నాకు మిత్తి వాసి మొప్పడు అవుతుంది, నన్ను గుద్ద తెగుతున్నాడు ఇంటికి వచ్చి.
ఓకే ఓకే అన్న, గొడవలు గొడవలు వద్దు, సింపుల్గా
ఏంది గొడవలొద్దు?
ఇస్తామని ఇస్తామన్నాను కాదు
ఈ సెంటిమెంట్ నాకు వద్దమ్మా. నా డబ్బులు నాకు పడేసి వెళ్ళిపోతే ఇంటికి, నాకు అవసరం లేదు ఇవన్నీ.
ప్లీజ్
లే లేనన్నా,
నా డబ్బులు నాకు కావాలి అంతే, నాకు అవసరం లేదు ఈ నాకు అవసరం లేదు సెంటిమెంట్.
మీ కాలు మొక్కుతాను.
నా పైన నాకు ఇస్తే వెళ్ళిపోతా.
లేనన్నా లేనా
మా నాన్న పరిస్థితి బాగాలేదు కదా,
ఏ అందరి పరిస్థితులు నా పరిస్థితి అట్నే ఉంది. నాకు టూ టూ త్రీ డేస్ లేకపోతే మాత్రం నేను బయట వేసి ఇల్లు ఇల్లు తాళం వేసి వెళ్ళిపోతా.
ఆడపిల్లని ఒక్కదాన్ని ఉన్నానన్నా.
అన్న, నా బిడ్డ మొహం చూసైనా
మా నాన్న పరిస్థితి బా
నేను ఎవరు ముఖం చూడాలన్నా? ఇప్పుడు చాలా రోజులు చూస్తున్నా, వన్ ఏం చూస్తున్నా, ఇంకెన్ని రోజులు చూడాలి? వాడు నా ఇంటికి వచ్చి నేను ఇంటికి వస్తున్నా, వాడు నా ఇంటికి వస్తున్నా. అట్లా అందరి పరిస్థితులు అలానే ఉంటాయి.
నా పరిస్థితి బాగాలేదన్నా.
నీ దగ్గర ఉంది, నా అట్నే ఉంది.
అన్నా.
నేను కూడా మిత్తి తెచ్చుకున్నా బయట.
ఇప్పుడు ఏమంటున్నాను చెప్పేది నాన్న, ప్లీజ్ కొద్దిసేపు విను, మళ్ళీ నువ్వు మాట్లాడు.
ఏం సిచ్యువేషన్ చూడాలి? రెండు రోజులు చూడాలి సిచ్యువేషన్.
ఆయన ప్రజెంట్ ఇప్పుడు బెడ్ మీద ఉన్నాడు, కనీసం ఆయన బయట పోయి అప్పు తీసుకురావడానికి టైం లేదు. అమ్మాయి ఆ లేడీస్ ప్రజెంట్ ఆయనకి ఆపరేషన్ చేయడానికి మెడిసిన్కి చూసారా ఇప్పుడు మెడిసిన్కి వినన్నా, మెడిసిన్కి అమ్మాయి లేడీస్ బయట పోయి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఐదు వేలు పదివేలు తీసుకొచ్చి జరుపుతుంది.
అన్నీ చూస్తున్నా మన అన్ని సిచ్యువేషన్ బాగానే ఉంటాయి. మరి ఇప్పుడు నాకు నాకు ఏ దిగుతారా మరి?
మీకు ఎగదెంగేది లేదన్నా, నేను చెప్తున్నానన్నా,
నువ్వు ఇస్తావా? మరి నువ్వు మరి నేను వెళ్ళిపోతా. మరి నువ్వు మరి నాకు టూ త్రీ డబ్బులు కావాలి, లేకపోతే అందరిని బయట వేసి ఇంటికి తాళం వేసుకుని వెళ్ళిపోతా.
ఇస్తాను, నేనే ఇస్తాను, నాదే బాధ్యత, ఓకేనా?
ఇవ్వకపోతే
నేను నేనే ఇస్తాను, చెప్తాను కదా, కొద్దిసేపు విను.
రెండోలాగా నేను కూడా మిత్తి తెచ్చుకుని నాకు ఆడు ఫోన్ చేసి గుద్దలం చేస్తున్నా,
ఇన్ని
అన్న
నా ఇంటికి వస్తున్నా వాడు కూడా. నాకు వద్దా సుబ్బారావు, నాకు నాకు సెంటిమెంట్ వద్దు, నాకు అవసరం లేదు.
అన్న
ఇక కొత్త కాదు, ఫైవ్ ఫైవ్ సిక్స్ మంత్స్ చూస్తున్నా.
మా పిల్ల ఆడపిల్ల భయపడిపోతుందన్న, ప్లీజ్ అన్న, అట్లా భయపెట్టకండి అన్న నా బిడ్డని.
ఏ భయం అంటే భయం తీసుకున్నా భయం లేదా? ఏం భయం మరి పెట్టద్దు?
అన్నా అన్నా
కాలు మొక్కుతానన్నా ప్లీజ్.
నాకు అవసరం లేదు, నా పైన నాకు ఇస్తే వెళ్ళిపోతా అంతే, నాకు అవసరం లేదు.
అన్నా
ఇప్పుడు చాలా వన్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తాను. మిత్తి లేదు, అవసరం లేదు, నాకు మిత్తి అవసరం. మీ సిచ్యువేషన్ అర్థం చేసుకున్నా. నా అసలు నాకు ఇచ్చేది మిత్తి అవసరమే లేదు నాకు.
కానీ వాళ్ళ పరిస్థితి బాగాలేదు కదన్నా,
అరే మా మా కూడా పరిస్థితి బాగాలేదమ్మా. నేను నేను కూడా మిత్తి తెచ్చుకున్నా, నేను కూడా మిత్తికి తెచ్చుకుని నేను కట్టుకుంటున్నాడు.
వాళ్ళు మంచిగా ఉంటే ఇచ్చేస్తుండే కదా.
నా ఇంటికి వచ్చిన గుద్దలం వేస్తున్నాను.
అన్నా హాస్పిటల్ ఖర్చులకే డబ్బులు లేక నా బిడ్డ
ఇప్పుడు అతనికి ఆపరేషన్ అయ్యే అయిపోయింది కదా.
నాకు అవసరం లేదు, నా పైన నాకు కావాలి.
అడగ
మీరు ఏమైనా చేసుకున్నా నాకు అవన్నీ చెప్పకూరి. నాకు two day two three days నాకు పైన పైన నాకు కావాలి.
అన్న, నా బిడ్డను బయటికి కూడా పంపడానికి నాకు ఇష్టం లేదన్నా, కానీ నా కోసం
ఏమైనా మీ ఇష్టం అని నాకు సంబంధం లేదు, నా పైసలు నాకు కావాలి.
కూలి పనులకి వెళ్తుందన్న నా బిడ్డ.
కూలి పని కానీ నాకు అవసరం, నా పైన నాకు కావాలన్న అంతే.
అన్న మీరు అడగండి తప్పలేదు, కానీ కొద్దిగా చిన్నగా మాట్లాడినా, ఆయనకి హెల్త్ మంచిగా లేదన్న.
అన్న
ఇంకేదో చిన్నగా అడగాలన్నా? సిక్స్ మంత్స్ వెయిట్ చేస్తున్నా, సిక్స్ మంత్స్ ఫోన్ చేస్తే ఫోన్ లేపాడు, ఇంటికి వస్తే ఇంటికాడ ఉన్నాడు.
అన్న వాళ్ళు హాస్పిటల్కి పోతూ అప్పులు తెచ్చుకుంటూ తిరుగుతున్నారన్న వాళ్ళ బాధలు.
వాళ్ళ ఇష్టం అన్న, వాళ్ళ పర్సనల్ విషయం, మాకు సంబంధం లేదు. నా పైన నాకు కావాలన్నా,
అన్న
నీకు ఇస్తాను, నేనేమంటున్నానంటే ఇవ్వనని చెప్పడం లేదు నువ్వు.
నా డబ్బులు నాకు కావాలి. లక్ష రూపాయలు లక్ష లక్ష యాభై వేలు దాకా నలభై యాభై వేలు మిత్తే అయింది. ఇప్పుడు నాకు మిత్తే అయిపోతే నాకు అసలు నాకు ఏమని చెప్తుంటే
అన్న అన్న నాకు కొంచెం నయమయ్యాక మీకు వడ్డీతో సహా ఇచ్చేస్తానన్నా.
నాకు వద్దా, నాకు టూ త్రీ డేస్ నా మనీ నాకు కావాలి, నాకు వడ్డీ నాకు అవసరం లేదు, నా వడ్డీ నాకు వద్దు, నాకు అసలు కావాలి, నాకు కఠినంగా నా పైన నాకు కావాలి.
మీ అబ్బాయి ఏమంటున్నా, మీరంత కఠినంగా మాట్లాడకండి, కొంచెం మానవత్వంతో మాట్లాడండి అన్న, అన్న ప్లీజ్ అన్న.
నాకు నాకు అన్నీ ఏం లేవు. నాకు కూడా నాకు ఇంకా నేను అట్లే మాట్లాడుతున్నాను అందుకు నా అంటే లేడు.
అన్న నా బిడ్డ మొహం చూడన్న, ఆడపిల్ల వణికిపోతుందన్న.
నా పైసలు నాకు ఇస్తే నేను వెళ్ళిపోతా. నేను ఎవరు ముఖం చూడాలన్నా, నా పైసలు నాకు కావాలంతే.
సరే అన్న అరవద్దన్న ప్లీజ్, దండం పెడతాను.
అన్న అరవకండి అన్న,
గో అన్న, నేను ఇస్తాలే అన్న, నాదే బాధ్యత, నాదే బాధ్యత అన్న, నాదే.
నువ్వు ఇస్తావా పైసలు? నాకు టూ త్రీ టైం కావాలి, నాకు ఇవ్వకపోతే మాత్రం బాగుంటుంది చెప్తున్నా.
నా నెంబర్ తీసుకో, వాళ్ళని ఇంకో ఇబ్బంది పెట్టద్దు, అరవద్దు నువ్వు అని.
అన్న మీరు వచ్చి ఇట్లా గొడవ చేస్తే ఈ
మీరు గమ్మనండి అంకుల్, మీరు సైలెంట్గా ఉండండి, మీరు సైలెంట్
ఏం చెప్తే నా నకలు తెంగుతురా మా ఏమనుకుంటారు అసలు?
చుట్టుపక్కల మా పరువు పోతుందన్న, ప్లీజ్ అన్న.
అంకుల్, మీరు సైలెంట్గా ఉండండి, నేనున్నాను. మీరు మంచి
ఎన్ని రోజులు అవుతుంది పైసలు తీసుకొని?
అన్న మా
మడిగా మంచిగా
అసలు ఏమన్నా
బాగాలేదు కదన్నా.
ఎన్ని రోజులు బాగుంటుంది అమ్మా?
వాళ్ళ పరిస్థితి బాగుంటే ఇచ్చేస్తుండే కదా.
One and half year one year అవుతుంది. నేను ఐదు నెలలు నేను తిరుగుతూనే ఉన్నా, మాకు మనిపిస్తున్నా మనుషులు ఉంటారు, ఎవరు ఉంటలేరు. అసలు ఏమైపోవాలి మేము?
మంచిగా
మాకు మాకు అప్పులు ఉంటే మా సిచ్యువేషన్ కూడా బాగుండవు.
ఇప్పుడు వాళ్ళ హాస్పిటల్ పడకపోతే ఇచ్చేస్తుండే కదా, వాళ్ళు ఆదుకోవడానికి అట్లా అయితే లేదు కదా.
సరే అమ్మా, హాస్పిటల్ చెప్పేది హాస్పిటల్ పడ్డాడు పుసుకునే ఏమైనా అవుతుంది. అప్పుడు ఎవరు కడతారు? నువ్వు కడతావా, ఈయన కడతాడా, ఆమె కడతాదా?
ఇప్పుడు మేమే కడుతున్నామని చెప్తున్నాం కదా,
అన్నా
అదే నాకు ఇప్పుడు నాకు నాకు టైం ఇయ్యి, నెంబర్ ఫోన్ టూ
మేము ఇచ్చేస్తామని చెప్తున్నాం కదా.
నెంబర్ తీసుకో.
త్రీ ఫోన్ చేసి చెప్పు.
నీ సిచ్యువేషన్ నేను ఎగ్గొట్టాలని కాదు, నువ్వు డబ్బులే ఇచ్చావు, నీ ప్రాబ్లమ్స్ కూడా అర్థం చేసుకున్నావు, కానీ వాళ్ళ సిచ్యువేషన్ ఆలోచించన్నా.
ఇంకేం ఇంకేంటో ఆలోచించాలి నా సిచ్యువేషన్. ఎప్పుడు ఇస్తారో ఒకసారి నువ్వు ఈ చూడు పేపర్ కూడా ఎప్పుడు ఇస్తారో నాకు ఎప్పుడు ఇస్తుండు చూడు, వడ్డీ చూడు ఎంత అయిందో.
సరేలే అన్న, అయిందిలే అన్న.
వడ్డీ అయింది యాభై అరవై వేలు దాకా. వడ్డీ అయితే నా అసలు నాకు ఏమని చెప్తున్నా నేను. నేను కూడా బయట తెచ్చుకున్నా మిత్తికి, మూడు రూపాయల మిత్తికి నేను కూడా తెచ్చుకున్నా.
మేము వడ్డీతో కూడా ఇస్తామంటున్నాం కదన్నా, మేమేం ఎగ్గొడతామంటున్నామా
నాకు వడ్డీ ఏమవుతాయా, నా పైసలు నాకు కావాలి, టూ డేస్ నా పైన నాకు కావాలి.
దండం పెడతామన్నా ప్లీజ్ అన్నా.
అన్న? మేమేం ఎగ్గొట్టమన్నా
నేను చోటు మస్తు చూసిన సెంటిమెంట్స్ మీ కాడ అవసరం లేదు నాకు, నా పైన నాకు కావాలి అంతే.
అన్న. అన్న అన్న అట్లా మాట్లాడకండి అన్న, అలా మాట్లాడొద్దన్న.
టూ డేస్లో వస్తే నా పైన నాకు వేయాలి, లేకపోతే బయట అంతే సామాన్ బయట వేసి ఇంటికి తాళం వేసుకుని వెళ్ళిపోతా అంతే.
అన్న అన్న మాకు మాకు కొద్ది సమయం ఇయ్యి అన్న.
ఏం అలా తింటున్నా చెప్తుంటే అర్థమైతే లేదు. ఏమో సమయమే అన్నం తింటలేరా?
సర్లే అనుకో, నేను మాట్లాడతాను అన్న.
కడుపుకి ఏం గడ్డి తింటురా?
అన్న అన్న అంత పెద్ద మాటలు వద్దులే అన్న. అన్న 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 నాది బాధ్యత అని చెప్పా, నెంబర్ ఇచ్చాను నేను.
ఎన్నిసార్లు అడగాలి?
టూ డేస్ టూ డేస్ వాళ్ళ ఇంటికి గడవద్దు, నా నెంబర్ తీసుకో, నా అడ్రస్ తీసుకో, నాది బాధ్యత.
టూ డేస్లో టైం కావాలన్నా. నువ్వు నువ్వు ఫోన్ లేకపోతే నేను ఇంకేం చేయాలి? మరి ఫోన్ లేకపోతే కలవకపోతే ఇక్కడనే ఉంటావు కదా.
నా అడ్రస్ తీసుకో, రా అన్న, ఇక్కడే ఉంటానన్న నేను, ఏడే ఉంటా, నాది నాది ఫ్యామిలీ.
నేను వచ్చిన నువ్వు లేకపోతే మాత్రం నేను బయట తాళం వేసుకుని పోతాను నేను.
సరే, నాది బాధ్యత. ఓకే, నేను లేకపోతే ఇక్కడ నీకు నచ్చింది చెయ్యి.
నా నచ్చింది వేరే ఉంటుంది తర్వాత సిచ్యువేషన్.
ఓకే చెయ్యన్నా, నేనే చెప్తున్నాను కదా, నేను మంచిగానే చెప్తున్నాను.
నేను మంచిగా వచ్చినా మంచిగా అడుగుతున్నా, నీ మాట మీద వెళ్ళిపోతున్నా, నా పైన నాకు కావాలి టూ డేస్. నాకు తెంగుతారు వెనకకి, నాకు ఫోన్లు వస్తున్నాయి, ఇంటికి వస్తారు, ఇంటికాడ నేను వాళ్ళకు వాళ్ళు వస్తున్నారని చెప్పి ఇంటికాడ ఉంటలేను నేను కూడా. ప్రతి ఒక్కరు ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్న, చేసుకోవాలి.
అన్న మీకు ఎంత ప్రెషర్ ఉంటుందో ఇతను కూడా ఆయనకి చెప్పుకోవాలని ఆయనకు అంత ప్రెషర్ ఉంటుంది అన్న. మీరు ఎట్లా ఇప్పుడు గేమ్లు ఆడుతారో నేను కూడా అట్లా గేమ్ ఆడాల్సి వస్తుంది.
ఏం ముట్టి చేయాలి మీ పైసలు ఈడ
అట్లా అని ఆయన కూడా ఒక ప్రెషర్ అనేది ఉంటుంది కదా అన్న.
ఏదో ఆపద ఉందంటే ఇచ్చిన ఇచ్చినప్పుడు ఇవ్వాలి కదా.
కానీ మనకి
ఆయన మంచిగా
ఏం
హెల్త్ బాగాలేదు
ఉండుంటే
బుద్ధ తెంగించుకొని తెచ్చేయాలా బయట?
కదన్నా,
మేమేమన్నా ఏం వద్దులే.
వద్దులే అన్న, వద్దులే అన్న, లేడీస్ ఉన్నారు, మాట వద్దులే అన్న.
ఆయనకి హెల్త్ బాగాలేదనే కదన్నా ఆగింది, లేదంటే కట్టేస్తుండే కదా.
అవమ్మా హెల్త్ బా హెల్త్ బాగలేదు, హెల్త్ బాగలేకపోతే పుసుకునే ఏమైనా అయితే అప్పుడు ఎవరు ఇస్తారు రెస్పాన్సిబిలిటీ ఎవరు? నేను నేను మునగాలి లక్ష యాభై లక్ష రూపాయల దాకా
అట్లా ఎందుకు అవుతుంది అన్న, కడతారు కదా వాళ్ళకి హాస్పిటల్కి. ఇప్పుడు పరిస్థితి బాగాలేకనే ఇంట్లో ట్రీట్మెంట్ తీసుకుంటారు కదా.
నాకు సంబంధం లేదమ్మా. నా నా డబ్బులు నాకు కావాలి. నా హాస్పిటల్ కనబడితే ఏమన్నా ఇస్తాను, నా డబ్బులు నాకు కావాలి.
సరే టూ డేస్ టైం పెడతాం కదా, ఇచ్చేస్తాంలే.
టూ డేస్లో నేను బ్రో నేను ఇంటికి వస్తాను.
నేను నేను బాధ్యత లేను.
నేను టూ డేస్లో నా అమౌంట్ నాకు చేయాలి, లేకపోతే మాత్రం బాగుంటుంది చెప్తాను.
ఓకే అన్న,
సీరియస్, చాలా సీరియస్గా ఉంటుంది.
సరేనా,
మేము గుద్ద తెంగించుకుని మేము మస్తు అది చేసినాం బయట. మేము మా ప్రతి ఒక్కరిని కాలు మొక్కిన ప్రతి ఒక్కరిని అది చేసుకుని మేము ఆపోజిట్ అంటే ఇచ్చినాము. సడన్గా ఇంటికి వచ్చి పైసలు ఇవ్వండి, మిత్తి లేదు అసలు లేదు. ఇంటికి వస్తే ఇంటికాడ ఉన్నాడు, ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడు, ఏం లిఫ్ట్ చేయడు. మేము అవలగలమా పాలగలమా?
నేను నాలుగైదు సార్లు వచ్చిన ఇంటికి.
అన్నా అన్నా
మా మావాడు నాలుగు సార్లు వస్తే నాలుగు సార్లు ఇంటికి లేడు.
అన్న మీరు ఫోన్ చేసినప్పుడు హాస్పిటల్లో ఉన్నామన్నా.
మా పరిస్థితులే బాగలేక మేము హాస్పిటల్లో తిరుగుతున్నామన్నా.
అందరికంటే మా పరిస్థితులు మీకుంటే మాకుంటే పరిస్థితులు అందరికీ ఉంటాయి. మేము మాకు చెల్లగస్తున్నాయి పైసలు ఏమన్నా?
ఇస్తామన్నా, కొంచెం టైం ఇవ్వండి.
మేము అప్పు తెచ్చుకోవాలి బయటకు వెళ్ళి.
సరే కూర్చోను అన్న, కూర్చోండి. లేదంటే గొడవలు వద్దన్న, సింపుల్గా
ఏం కూడా అవసరం లేదన్నా, నేను వెళ్ళిపోతా, నాకు నా పని నా డబ్బులు నాకు ఇచ్చేయాలి అంతే.
అన్న. నేను నాది బాధ్యత చెప్పాను కదా.
పదివేలు ఇచ్చి నువ్వు వన్ ఇయర్ చూస్తా ఎట్లా అవుతావు.
కరెక్టే కరెక్టే.
లక్ష రూపాయలు ఇచ్చినావా?
నేనేమన్నానంటే నేనేమంటున్నానంటే ఆయన సిచ్యువేషన్ మంచిగా ఉంటే అంటే వేరే దగ్గర అన్న తెచ్చి నీకు ఇచ్చేసి ఉంటాడు.
అవన్న సిచ్యువేషన్ బాగాలేదు, హాస్పిటల్లో పుచ్చుకుని ఏమైనా అయిందానికి అప్పుడు ఎవరు?
కరెక్టే అన్న, నువ్వు మాట్లాడేది కూడా కరెక్టే.
ఆమె ఆడపిల్ల ఆమె ఇయ్యలేదు, అప్పుడు నేను మునుగా లక్ష రూపాయలు చెప్పు మరి.
సరే నువ్వేం నువ్వేం మునగద్దు, నీ అమౌంట్ నేను ఇస్తా. ఓకే నేను నాది నాదన్న పూజిత, నువ్వేం టూ డేస్లో నేను ఫోన్ చేస్తా, వచ్చి డైరెక్ట్గా ఇక్కడే వచ్చి నీ అమౌంట్ నువ్వు తీసుకో.
నీ నా అమౌంట్ నాకు కావాలి, లేకపోతే మాత్రం బాగుండదు చెప్తున్నా. నాకు టూ డేస్ నా అమౌంట్ నాకు కావాలి, టూ డేస్లో నేను వస్తా.
ఓకే ఓకే మీరేం ఫీల్ అవుతున్నా అంటే వాళ్ళ సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి నేను
సరే అలా ఫీల్ కాదు, అర్థం చేసుకోవాలి మీరు కూడా.
నేను రిక్వెస్ట్గానే చెప్తున్నాను.
సరే ఆయన ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఫోన్ చేసినప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయాలా లేదా?
వాళ్ళు అన్న ఫ్యామిలీ ఫోన్ అంటే నువ్వు
అన్నా నా ఆడపిల్ల భయపడుతుందన్నా.
అవు
ఉప్పేలేని కన్నీరోలికి
మీరు అన్న నేను ఇస్తానన్నా, ఫోన్ చేసి భయపెట్టద్దన్నా, నా నా బిడ్డను భయపెట్టద్దన్నా.
అవన్నా డబ్బులు తీసుకున్న భయం లేదా? డబ్బులు తీసుకున్న కూడా భయం ఉండాలి. ఇప్పుడు ఎట్లా భయపడుతున్నా అప్పుడు అట్లే అట్లే భయపడాలి.
మీరు ఇస్తా ఉన్నా ఇస్తా ఉన్నా, మేమేదో ఏమంటలే ఇస్తా ఉన్నా.
అప్పుడు ఆయన అయ్యా అయ్యా అని చెప్పి డబ్బులు తీసుకొని ఇప్పుడు ఏమో నాన్న భయపడుతుంది, వీడు భయపడుతున్నాడు. ఎప్పుడు పది సంవత్సరాలకి ఇస్తారు డబ్బులు?
కొంచెం కొంచెం నేను నయమయ్యాక నేను పనిచేసి మళ్ళీ మీ డబ్బులు మీకు ఇస్తానన్నా.
నువ్వు పని చేసి అయ్యే వరకు సంవత్సరం అయితే ఇంకో సంవత్సరం ఆగాలి.
అన్న అట్లా అనకండి అన్న, అలా అనకండి అన్న.
మీకు ఇంకో లక్ష అయితే మూడు లక్షలు అయితే ఇస్తావా? లక్ష రూపాయలు ఇస్తారు, మూడు లక్షలు ఎక్కడికి ఇస్తారు ఆయన? ఇంకో సంవత్సరం ఆయన మంచిగా పని చేసుకోవాలంటే
అన్న ఈ ఆపరేషన్కే డబ్బులు లేక నా పిల్లలందరినీ అడిగి అప్పులు చేస్తుందన్న. అన్న ఇచ్చేవాళ్ళు కూడా ఉండాలి కదన్నా. మాకు అన్న దేవుళ్ళలాగా వచ్చి మాకు ఆపరేషన్ చేపిస్తామన్నాడు అన్న.
నాకు సంబంధం లేదు.
మీరు
నువ్వు ఇస్తావా ఆయన ఇస్తా నాకు సంబంధం లేదు. సరే టూ డేస్ నా మనీ నాకు కావాలమ్మా, మీరు
అన్న అన్న
సరే ఇచ్చేసాను.
ఏమైనా చేసుకున్నా సంవత్సరం. టూ డేస్ లేకపోతే బై ఫైవ్ డేస్ రూమ్ తాళం వేసుకుని వెళ్ళిపోతా.
అన్న అన్న ఆ పని చేయకండి అన్న. ఆడపిల్ల రోడ్ల మీద ఎలా వదిలిపెట్టాలనిపిస్తుందన్న మీకు?
నీకు అవసరం లేదు నా డబ్బులు.
మీకు మనసు లేదంటన్నా.
నీకు నీ బిడ్డ ఎంత ముఖ్యం, నా డబ్బు నాకు అంత ముఖ్యం.
నా పిల్ల మొహం చూసి మమ్మల్ని కొద్దిగా టైం వేయండి అన్న.
నేను ఇప్పటి నుంచి కాదు ఇంకో వన్ ఇయర్ నుంచి చూస్తున్నాను అందరి ముఖాన్ని, నీ ముఖం, నీ పిల్ల ముఖం, నీ అందరి ఫ్యామిలీ ముఖం చూస్తున్నాను.
అన్న అన్న అట్లా అన్న అట్లా మాట్లాడొద్దన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న.
లాస్ట్ వచ్చే వరకు నాకే అదైపోయింది మొత్తం. నేను బయట కూడా నేను మస్తు దింగులు తింటున్నాను అంతోటి. అమ్మని పిల్లని దింగులు ఇంటికాడికి వచ్చాడు, అమ్మని పిల్లని దింగులు ఇంటికాడికి వచ్చాడు.
అన్నేదో మా నాన్నని చూడ్డానికి వచ్చారన్న, ఆ అన్నని ఇబ్బంది పెట్టకండి అన్న, మీకు దండం పెడతాను.
నాకు అవసరం లేదమ్మా, నాకు ఈ సెంటిమెంట్ అవసరం లేదు,
రెండు మంత్స్లో మీ డబ్బులు నేను మీకు ఇచ్చేస్తానన్న, ప్లీజ్ అన్న, మీకు దండం పెడతాను.
నాకు అవసరం లేదమ్మా, మీ సెంటిమెంట్ నాకు వద్దబ్బా అన్న.
మా నాన్న మొహం నా మొహం చూసన్న వదిలేయండి అన్న, కాలు మొక్కుతానన్న,
నాకు టూ డేస్ టైం ఇచ్చిన టూ డేస్ నాకు మనీ కావాలి.
ఉప్పేలేని కన్నీరోలికి
నేను ఇస్తానన్నా, నేను ఎలా అయినా చేసి
నాకు మనిషి మనిషి ఎట్లా ఉన్నా నాకు సంబంధం లేదన్న. నీకు నేను కూడా తెస్తాను పైసలు పది మంది కాడ తీసుకుని ఇప్పుడు సచిన బతికి నాకు అవసరం లేదు, నా డబ్బు నాకు కావాలంతే.
అలా అనకన్నా ప్లీజ్ అన్నా, నేను
నువ్వు
మేము ఒట్టిగా ఏమీ
ఇస్తానన్నా.
ఏడవతలే గమ్మన్నాను గమ్మన్నా నేను ఉన్నాను గమ్మని అన్న, నాదన్న బాధ్యత నేను చేస్తాను
లేదు. మనిషి చచ్చినా బతికి నాకు అవసరం లేదు. తీసుకుంటే అప్పుడు నేను తీసుకుంటారా అయ్యా అమ్మ అంటే ఇప్పుడేమో గుద్దలాం చేస్తున్నారు ఏమంటుంటే
అన్న అంత కఠినంగా మాట్లాడకండి అన్న, ప్లీజ్ అన్న.
ఏం కఠినంగా నా కఠినంగా ఎన్నిసార్లు ఎన్నిసార్లు రావాలి ఇంటికి?
అన్న
ఫోన్ చేసి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పొచ్చు మరి ఏదో ఒకటి.
అన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడకూడదు అన్న.
ఏ మీ బిడ్డ లేదా? ఇప్పుడు మీ బిడ్డ పేరు చెప్తాను, మీ బిడ్డ లేదా మాట
అన్న.
నా
నీకు మీ కూతురు
లేడీస్
బిడ్డ ఎట్లా మాట్లాడితే అన్న మిమ్మల్ని చూస్తేనే
లేదా?
మీరు మీరు లేడీస్ వద్దులే గమ్మున అంకుల్, మీరు టెన్షన్ పెట్టద్దు, గమ్మని మంచిగా పడుకోండి.
భయపడిపోతుంది అన్న. అన్న
ఆయన ముందుగానే సిచ్యువేషను గమ్మున అంకుల్, నేను ఉన్నాను గమ్మునండి.
అన్న ఆడపిల్ల ముఖం చూడండి అన్న.
ఆయన సిచ్యువేషన్ మంచిగా లేదన్న, మళ్ళీ సిచ్యువేషన్ మళ్ళీ
ఓకే అన్న, నాకు అవసరం లేదు, నాకు టూ డేస్లో మనీ కావాలి. టూ డేస్లో మనీ అయిపోతే బాగుంటుంది చెప్తున్నా.
అది నేను మాట్లాడతాను.
సిచ్యువేషన్ వేరే ఉంటుంది.
కరెక్ట్గా టూ డేస్ టైము, నేను ఫోన్ చేస్తా, నేనే ఫోన్ చేస్తాను నీకు, వచ్చి డబ్బులు తీసుకుని వెళ్ళిపో, ఇంకోళ్ళని ఇబ్బంది పెట్టదు.
టూ డేస్ నాకు నా అమౌంట్ నాకు కావాలి. సరే.
ఓకే నన్ను నువ్వేం టెన్షన్ పెట్టద్దు గమ్మున.
గుండె తడవగ వానైపో
మీరే ఏదో ఒకటి చేయండి అన్న.
నేను చేస్తాను,
నా ఆరోగ్యం కంటే వాళ్ళతోనే ఎక్కువ నా బిడ్డ భయపడిపోతుందన్న. వాడు వస్తుంటేనే గజగజ ఫ్రీకిపోతుంది. మీరేం కట్టొద్దన్నా, మేమే కట్టుకుంటాం. ఒక రెండు నెలలు మాకు టైం అయిపోయింది అన్న. వాళ్ళ ఇంటి మీదకి వచ్చి ఈ దౌర్జన్యంగా మాట్లాడుతుంటే నా బిడ్డ వణికిపోతుందన్న.
మీరేం టెన్షన్ పడద్దు. మీరు టెన్షన్ పడ్డారంటే అమ్మాయి బాధపడుతుంది.
అన్న
నేనేందంటే నేను నాన్న వరకు చేద్దామనేసి వచ్చాను రా. నేను మ్యాక్సిమం అంత అనుకోలేదు నాన్న, నేను ఏదో సంథింగ్ ఏదైనా మెడిసిన్కి ఏమో అనుకునేసి.
టూ మంత్స్ టైం అడగండి అన్న, వాళ్ళకి ఎలా అయినా చేసి అప్పు మేమే కట్టుకుంటామన్నా.
అదేరా అట్లా అట్లా అని కాదు, నేనేమనుకున్నానంటే అంకుల్ మామూలుగా ఈ సిచ్యువేషన్ గురించి నాకు అది యాక్సిడెంట్ జరిగింది మెడిసిన్ ఏమో అనుకునేసి నేను నిజం చెప్పాలంటే టెన్ థౌసండ్ తీసుకొచ్చాను అన్న ప్రెసెంట్. ఈ టెన్ థౌసండ్ తీసుకుని వచ్చి మేము మెడిసిన్ వరకు ఇద్దాం అనుకున్నా. కాకపోతే సిచ్యువేషన్ అనేది మీరు బాధపడతారే నాన్న, నాన్న అన్న ఏదో చెప్పాడు చేస్తాడని ఆశ పెట్టుకున్నాము అవదేమో అనేసి మాత్రం అనుకోవద్దు. నాదిగో నాది బాధ్యత, నాన్నని ఆపరేషన్ చేసి క్లియర్ చేసే బాధ్యత నాది.
కలత చందకు చెల్లమ్మాని కల నిజం చేస్తానమ్మా.
చేతిలో ఎంత వద్దులే గమ్మున మీరు ప్రశాంతంగా ఉండండి అంకుల్, నేను ఉన్నాను కదా మీకు, మీ కొడుకులాగా నేను ఉన్నా. ఇంకా చెల్లికి ఏం రానికుండా నేను చూస్తా, ఓకేనా? మీరు ప్రశాంతంగా రెస్ట్ తీసుకోండి. ఇంకో టూ త్రీ డేస్లో ఆ సర్జరీ చేసుకొని వచ్చి హాస్పిటల్కి వెళ్ళేసి నేను పా చెల్లి వెళ్ళేసి కలిసేసి వస్తాం. ఏ రోజు అంటే ఎన్ని రోజులు పడుతుంది, ఏంది, ఎంత అవుతుంది అనేది క్లియర్గా కనుక్కొని వచ్చి నేను ఆ రోజుకి మనం పోయి సర్జరీ చేసుకుందాం. మీరేం టెన్షన్ పడకూడదు, దానికంత భయపడాల్సిన అవసరం లేదు, మంచి క్లియర్ అయిపోద్ది. తర్వాత నేను వీళ్ళకి టైం తీసుకున్నాను కాబట్టి మ్యాక్సిమం ట్రై చేస్తా అమౌంట్ గురించి. సెట్ అయిందంటే వాళ్ళకి క్లియర్ చేసేస్తాను, నేనున్నా, మీరు సైలెంట్గా ఉండండి, ఓకేనా? నేను చెప్పాను కదా, నేను మామూలుగా ఒక టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ అనేసి నేను చేద్దామని వచ్చాను అన్న. సిచ్యువేషన్ ఏంటంటే ఇక్కడ లక్ష రెండు లక్షలు అనేది ఉంది. లక్ష రెండు లక్షలు అంటే మ్యాక్సిమం నా సాయశక్తితో ప్రయత్నిస్తాను. మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే చేశారంటే నేను కంపల్సరీ నాన్నది అది రెండు క్లియర్ చేస్తాను అన్న. ఎందుకంటే ఇక్కడ లేట్ చేసేదానికి ఆప్షన్ లేదు, నాన్నకి లేట్ చేయకూడదు, ఇంకోళ్ళు ఇంటి మీదకి వస్తున్నారు కాబట్టి వాళ్ళనే మనం ఆపేదానికి కుదరదు. ప్రజెంట్ ఫస్ట్ నాన్నకి సర్జరీ చేయాలి, నేను చేపిస్తాను, నువ్వేమి ఆడద్దు, గమ్మున
ఆపరేషన్ కావాలి.
పుట్టినింటి తులసివమ్మ కలత చందకు చెల్లమ్మాని కల నిజం చేస్తానమ్మా.
ధైర్యంగా ఉండు, నేనున్నా, ఓకే? సో ఫ్రెండ్స్ చూశారు కదంటే మ్యాక్సిమం అంటే టెన్ థౌసండ్ అట్లా అవుతుందనేసి మ్యాక్సిమం నేను ఒక టెన్ థౌసండ్ అయితే తీసుకొచ్చాను పాపకిద్దామనేసి. సో ఇక్కడ టెన్ థౌసండ్తో అయితే పని అయ్యేది కాదు, ఎందుకంటే ఆ సిచ్యువేషను సర్జరీ అనేది ఒకసారి ఫెయిల్ అయింది, సెకండ్ టైం చేయాలంటే ఇంకా వన్ ఆర్ టూ ల్యాక్స్ అవుతుందని చెప్పారంట. టెన్ థౌసండ్తో అవ్వదు. సో మీరు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే ఈ పాపకి దయచేసి హెల్ప్ చేయండి. సో నా సాయశక్తులు కూడా నేను ప్రయత్నిస్తాను. నాకు నమ్మకం ఉంది మీకు మంచిగా జరుగుతుందని, మీరు ధైర్యంగా ఉండండి, ఓకేనా?
thanks బాబు, thanks బాబు.
నాన్న మంచిగా చూసుకో. ప్రజెంట్ అయితే టెన్ థౌసండ్ ఉంచినా ఈ టెన్ థౌసండ్ పెట్టుకో. నాన్నకి సర్జరీ అయ్యేదాకా నా ఛానల్లో వీడియోలో పెట్టను, ఓకేనా? నాన్నకి సర్జరీ చేసిన తర్వాతే నా నెక్స్ట్ వీడియో రిలీజ్ అవుతుంది.
నాన్న నాన్నకి ఏమైనా ఎమర్జెన్సీ అయినా సంథింగ్ ఏదైనా ఇంజక్షన్ మెడిసిన్ ఏమైనా కావాలన్నా ఇవేమన్నా కావాలన్నా సరే, ఒక సరిపోకపోతే నాకు ఇమీడియట్లీ ఫోన్ కొట్టు.
ఓకే అన్న.
ఇమీడియట్లీ ఫోన్ కొట్టు, నేను నైట్ అయినా సరే ఇంటికి వస్తా, ఓకేనా?
గూడు చెదిరిన గువ్వ పిల్లగా గుండె పగలకే చెల్లమ్మా, నా గుండె చప్పుడు నీవమ్మా, నీ అండగా ఉంటానోయమ్మా.